దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన దయా సంకల్పము చొప్పున పిలవబడిన వారికి సమస్తము మేలు కలుగుటకే సమకూడి జరుగుతున్నాయి. దేవుని ప్రేమిస్తున్నావా? అయితే వినో. ఈరోజు నీకు అపాయంగా కనిపించవచ్చు, ఆటంకంగా కనిపించవచ్చు, అభ్యంతరంగా కనిపించవచ్చు. ఈరోజు ఏదైతే నీకు అన్యాయంగా కనిపిస్తుందో, అపాయంగా కనిపిస్తుందో, ఆపదగా కనిపిస్తుందో, దాన్ని నా దేవుడు నీకు ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు. తన బిడ్డలమైన మనకు సమస్తము మేలు కలుగుటకే సమకూడి జరిగించేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవుడు ఏర్పరచుకున్న వారి జీవితంలో ఏదైనా సరే కీడుగా కనిపిస్తున్నా, నష్టంగా కనిపిస్తున్నా, కష్టంగా కనిపిస్తున్నా, దాని వెనుక ఊహించని మంచిని, ఆశీర్వాదాన్ని దేవుడు దాచిపెట్టాడో. యోసేపు యొక్క ప్రయాణంలో మనం చూసేది ఇదే. కీడు చేయాలని సహోదరులు తలంచి అమ్మేశారు. కానీ అదే ప్రయాణాన్ని దేశాన్నే పాలించి ఉన్నతమైన స్థానానికి యోసేపుని దేవుడు తీసుకెళ్లాడు. ఈరోజు నీ జీవితంలో దిగులు, నిరాశ, నిస్పృహ నిన్ను వెంటాడుతుందా? దిగులు పడద్దు. దేవుడు యోసేపును దీవించే రోజు వచ్చినప్పుడు ప్రపంచంలో ఏదీ కూడా యోసేపును అడ్డుకోలేకపోయింది. దేవుడు చేర్చాలనుకున్న గమ్యానికి యోసేపును చేర్చేశాడు. నిన్ను చేర్చాల్సిన గమ్యానికి త్వరలోనే నా దేవుడు చేర్చబోతున్నాడు.